జయ శ్రీమన్నారాయణ. ఈరోజు 192వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే సప్తమోధ్యాయః కాళీయ దమనం 191వ భాగమునకు కొనసాగింపుగా. గోప్యౌచుః గోపికలు పలికిరి, సర్వాయశోదయా సార్ధం విశామోత్ర మహాహ్రదం సర్పరాజస్య నో గంతుం అస్మాభిర్యుజ్యతే వ్రజం. యశోదతో కలిసి అందరము సర్పరాజు హ్రదమును ప్రవేశించదము. మనము వ్రజమునకు వెళ్ళుటకు అనుభవించుటకు ఏమీ లేదు. దివసః కో వినా సూర్యం వినా చంద్రేణ కానిసా వినా వృషేణ కా గావో వినా కృష్ణేన కో వ్రజః. సూర్యుడు లేని పవలేమిటి, చంద్రుడు లేని రాత్రి ఏమిటి, వృషభము లేని ఆవులేమిటి, కృష్ణుడు లేని వ్రజలేమిటి? వినా కృతానయస్యామః కృష్ణేనానేన గోకులం అరమ్యం నాతి సేవ్యం చ వారిహీనం యథా సరః. కృష్ణునిచే వియోగమును పొంది గోకులముకు వెళ్ళుము. జలము లేని సరస్సు వలె కృష్ణుడు లేని గోకులము అందమైనది కాదు, అంతగా సేవింపదగినది కాదు. యత్ర నేందీవరశ్యామకాయ కాంతిరయం హరిః తేనాపి మాతుర్వాసేన రతిరస్తీతి విస్మయః. నల్లని కలువ కాంతి గల కాయము గల కృష్ణుడు లేని చోట తల్లి గృహములోనైనా ప్రీతి ఉన్నచో ఆశ్చర్యమే. విష్ణుచిత్తియ వ్యాఖ్యా యత్రేతి యత్ర న హరిః తేనాపి మాతుర్వాసేన జననీ గృహేణాపి రతిరస్తి చేద్విస్మయః. కృష్ణరహితే మాతృగృహేపి ప్రీతిర్నాస్తి ఇత్యర్థః. విష్ణుచిత్త వ్యాఖ్యకు అనువాదము. విష్ణుచిత్తియ వ్యాఖ్యకు అనువాదం. యత్రాని ఎక్కడ శ్రీహరి లేడో అది తల్లి ఇల్లైనా ప్రీతి ఉంటే ఆశ్చర్యమే. కృష్ణుడు లేని తల్లి ఇంట్లో ప్రీతి లేదు అని అర్థము. ఉత్ఫుల్ల పంకజ దళస్పష్టకాంతి విలోచనం అపశ్యంతో హరిం దీనాః కథం గోష్ఠే భవిష్యదా. చక్కగా వికసించిన పద్మదళముల స్పష్టకాంతి గల కన్నులు గల హరిని చూడకుండా దీనులమై గోష్ఠమున ఎట్లు ఉండెదరు? విష్ణు చిత్తియ వ్యాఖ్య ఉత్ఫుల్లేతి కథం భవిష్యద కథమపి భవితుం న శక్ష్యాదేత్యర్థః. విష్ణు చిత్తియ వ్యాఖ్యకు అనువాదం. ఉత్ఫుల్ల అని కథం భవిష్యదా ఎట్లయినా ఉండజాలము అని అర్థము.
అత్యంత మధురాలాపహృతాశేష మనోరథం న వినా పుండరీకాక్షం యాస్యామో నందగోకులం. అత్యంత మధురాలాపములచే సకల మనోరథములను హరించిన పుండరీకాక్షుడు లేకుండగా నందగోకులమునకు వెళ్ళజాలము. విష్ణు చిత్తీయ వ్యాఖ్య అత్యర్థేతి అత్యర్థమత్యంతం. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. అత్యర్థేతి అత్యర్థం అనగా అత్యంతము. భోగేనావేష్టితస్యాపి సర్పరాజస్య పశ్యత స్మితశోభిముఖం గోప్యః కృష్ణస్యా స్మద్విలోకనే. సర్పరాజ భోగముతో చుట్టబడినను మనను చూస్తున్న కృష్ణుని ముఖము చిరునవ్వుతో శోభించుచున్నది చూడుడు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య భోగేనేతి అస్మద్విలోకేనే సతీతి శేషః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. భోగేన అని మనను చూచుచుండగా అని అర్థము. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. ఇది గోపీవచ శ్రుత్వా రౌహిణేయో మహాబలః గోపాంసాత్రాస విధురాన్ విలోక్యస్థిమితే క్షణాన్. ఇట్లు మాట్లాడుచున్న గోపికల మాటలను వినిన రోహిణీపుత్రుడు మహాబలుడైన రాముడు భయముతో నిశ్చేష్టుడై రెప్పలు వేయని కన్నులు గల గోపాలకులను చూచి విష్ణు చిత్తీయ వ్యాఖ్య ఇతి తాత్రాస విధుర్నాత్రాస నిశ్చేష్టాన్. విష్ణుచితి వ్యాఖ్యకు అనువాదం. ఇతి అని త్రాస విధురాన్ భయముతో నిశ్చేష్టులను నందంచ దీనమత్యర్థం న్యస్తదృష్టిం సుతాననే మూర్ఛాకులాం యశోదాం చ కృష్ణ మాహాత్మ్య సన్యయా. పుత్రుని ముఖములో చూపు నిలిపి దీనముగానున్న నందుని మూర్ఛతో కలత చెందిన యశోదను చూచి కృష్ణునితో తన దైవ సంజ్ఞతో ఇట్లు పలికెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యానందం చేతి ఆత్మసన్యయా అనన్యవేద్యేన సంకేతేన. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. నందంచ అని ఇతరులకు తెలియని సంకేతముతో కిమిదం దేవదేవేశ భావోయం మానుషస్త్వయా వ్యజ్యతే అత్యంతమానామాత్మానం కిమనంతం న వేత్స్యత్. దేవదేవేశ, ఇదేమిటి నీవు మానుష భావాన్ని తెలియచేయుచున్నావు? నిన్ను నీవు అనంతునిగా తెలియవా ఏమిటి? విష్ణు చిత్తీయ వ్యాఖ్య కిమదమితి కిం త్వమాత్మానమనంతమీశ్వరం యన్న వేత్సి తేన సర్పదష్ట మూర్ఛాదిరయం మానుషో భావోత్యంతం వ్యజ్యతే కిమిదమిత్యన్వయః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. కిమిదమితి ఏమిటి, నీవు నిన్ను అనంతునిగా అనగా ఈశ్వరునిగా తెలియవా? అందుకే సర్పము కరుచుట మూర్ఛాది మానుష భావము పూర్తిగా చూపుతున్నావు, ఏమిటిది అని అన్వయము. త్వమేవ జగతో నాభిః అరాణామివ సంశ్రయః కర్తాపహర్తా పాతా చ త్రైలోక్యం త్వం త్రయీమయః.
అరములకు బండి చక్రము ఆకులు వలె ఈ జగత్తునకు నాభివి నీవే. మూడు లోకములను సృష్టించువాడవు, రక్షించువాడవు, సంహరించేవాడవు, వేదస్వరూపుడవు నీవే. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా త్వమేవేతి అరాణాం నాభిరీవ త్వమస్య జగతః సంశ్రయః సంశ్రయః. విష్ణు చిత్తే వ్యాఖ్యకు అనువాదం. బండి చక్రములోని అరలకు నాభివలే ఈ సమస్త జగత్తునకు నీవు ఆధారమైన వాడివి. సేంద్రై రుద్రాగ్నివసుభిః ఆదిత్యై మరుదాస్విభిః చింత్యసే త్వమచింత్యాత్మన్ నమస్తస్యై సమస్తైశ్చైవ యోగిభిః. ఇంద్రునితో కూడిన రుద్ర అగ్ని వసువులచే, ఆదిత్యులచే, మరుత్తులు మొదలగు వారిచే, సకల యోగులచే ధ్యానమునకు అందని స్వరూపము గల నీవు ధ్యానించబడుచున్నావు. జగత్యర్థం జగన్నాథ భారావతరణేశ్చయా అవతీర్ణోసి మర్త్యేషు తవాంశశ్చాహమగ్రజః. జగన్నాథ, జగత్తు కొరకు భారమును దింపు కోరికచో మానవుల యందు అవతరించివి నేను నీ విభూతిని నీకు అగ్రజునిగా అవతరించినాను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా జగత్యర్థమితి తవాంశస్తవ విభూతి.
విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదము. జగత్యర్థమని తవాంశ నీ విభూతిని.
మనుష్యలీలాం భగవన్ భజతా భవతా సురాః విడంబయం తస్వలీలాం సర్వ ఏవ సహాసతే. మనుష్య లీలను పొందిన నీతో కలిసి దేవతలు కూడా నీ లీలను అనుకరించుచు నీతో కలిసి ఉన్నారు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య మనుష్యేత్యాది మనుష్యదేహగ్రహణాత్మికాం లీలాం భజతా త్వయా హేతుభూతేన సురాశ్చ గోపేషు జాతా స్వల్లీలామనుకుర్వంతః ఆసతే. విష్ణు చిత్తే వ్యాఖ్యకు అనువాదం. మనుష్య ఇత్యాది మనుష్య దేహాన్ని గ్రహించుట అను లీలను సేవించు నీ చేత నీ కారణముగా గోపాలులలో పుట్టిన దేవతలు నీ లీలను అనుకరించుచూ ఉన్నారు. అవతార్య భవాన్ పూర్వం గోకులేతు సురాంగనాః క్రీడార్థమాత్మనః పశ్చాదవతీర్ణోసి శాశ్వత. నీ క్రీడ కొరకు మొదట గోకులమున సురస్త్రీలను అవతరింపజేసి శాశ్వత తర్వాత నీవు అవతరించితివి. అత్రావతీర్ణయోః కృష్ణ గోపాయేవ హి బాంధవాః గోప్యస్య సీదతః కస్మాత్ ఏతాన్ బంధూనుపేక్షసే. ఈ భూలోకమున అవతరించిన మనకు గోపాలురే బంధువులు. బాధపడుచున్న గోపికలను ఎందుకు ఉపేక్షించుచున్నావు? దర్శితో మానుషో భావః దర్శితం బాలచాపలం తదయం దమ్యతాం కృష్ణ దుష్టాత్మా దశనాయుధః. మానుష భావాన్ని చూపినావు, బాలచాపల్యాన్ని చూపినావు, ఇక చాలు. ఇక దంతములే ఆయుధములుగా గల ఈ దుష్టాత్ముని నిగ్రహించుము. జై శ్రీమన్నారాయణ.